యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. గత కొన్ని నెలలుగా బంగ్లాదేశ్ పరిణామాలను మనమంతా చూస్తున్నాం. బంగ్లాదేశ్లో ఇస్లామిక్ మత ఛాందసవాదులు హిందువులనే టార్గెట్గా దాడులు చేయడం, ఎంతోమంది హిందువులను చంపివేయడం, అత్యాచారాలకు గురి చేయడం, హిందూ దేవాలయాలను తగలబెట్టడం, హిందూ ఉద్యోగులను, ఉపాధ్యాయులను, ప్రొఫెసర్లను బలవంతంగా రాజీనామాలు చేయించడం, ఇవన్నీ పరిణామాలు కూడా మనం గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా చూస్తూనే వస్తున్నాం. కానీ ఇదే బంగ్లాదేశీ పౌరులకు భారత్ వైద్య చికిత్స అవసరం ఉన్నది. ప్రతిరోజు బంగ్లాదేశ్కి సంబంధించి 7,000 వీసాల వరకు ఇవ్వాల్సి వచ్చేది భారత్. అందులో ఎక్కువగా వైద్య సంబంధిత వీసాలు. నిన్న గల్ఫ్ రీజియన్కి చెందిన అల్ జజీరా, ఎంతో ప్రాముఖ్యం ఉన్న న్యూస్ ఛానల్, ఒక ప్రసారాన్ని చేసింది. కొన్ని వేలాది మంది అత్యవసర చికిత్స కోసం బంగ్లాదేశీయులు భారత్ రావడం కోసం, వీసా క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తున్నారు, వారి ప్రాణాలు గాల్లో ఉన్నాయి అని ఒక కథనాన్ని ప్రచురించింది. కానీ అదే అల్ జజీరా బంగ్లాదేశ్లో హిందూ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు కానీ, హిందూ బాలికల కిడ్నాపింగ్ కానీ, హిందూ వ్యాపారస్తుల హత్యలు కానీ, కిడ్నాప్లు కానీ, ఇవేవి కూడా ప్రసారం చేయలేదు. అంటే వాళ్ళు హిందువులను చంపొచ్చు, వాళ్ళు హిందూ దేవాలయాన్ని తగలబెట్టొచ్చు, వాళ్ళు హిందూ మహిళలను మానభంగాలు చేయొచ్చు, ఏం చేసినా కూడా మళ్ళీ వాళ్ళ వైద్యం మాత్రం భారత్లో జరగాలి. ఇది ఇస్లామిక్ మతమౌఢ్యుల పద్ధతి. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎంతోమంది చావుకు ఎదురు చూస్తున్నారు. ట్రాన్స్ప్లాంటేషన్లు, ముఖ్యంగా లివర్, కిడ్నీ మార్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, వాళ్ళు ఆల్టర్నేట్గా వచ్చి భారత్లో చేసుకోవాల్సిందే. వాళ్ళ కొత్త డాడీ ఇప్పుడు పాకిస్తాన్. కొత్త డాడీ పాకిస్తాన్ దగ్గర వాళ్ళు ఆయుధాలు కొనుగోలు చేస్తున్నారు కానీ వైద్యాన్ని తీసుకోలేరు కదా పాకిస్తాన్కి వెళ్ళి. ఆల్టర్నేట్గా మనము మన శత్రువును మార్చుకోవచ్చు, మిత్రువును మార్చుకోవచ్చు, కానీ నైబర్ను మార్చుకోలేము. బంగ్లాదేశ్ ఈ మూల సిద్ధాంతాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఏ మంచి చెడుకు అయినా భారత్తో బంగ్లాదేశ్కు సంబంధాలు అవసరం. దాన్ని వాళ్ళు మతమౌఢ్యంతో ఆలోచన చేయకుండా ఒక తప్పుడు విధానంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు వేలాది మంది ప్రాణాలు పోవడానికి బంగ్లాదేశ్ ప్రభుత్వం కారణమవుతుంది. ఈ విషయంలో భారత్ విధానం చాలా గర్హనీయంగా ఉంది. ఎందుకంటే గతంలో లాగా ఏం చేసినా భరిస్తాం, ఏదో ప్రపంచంలో మేము ఏదో ప్రపంచ శాంతి కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళలాగా వ్యవహారం చేసే పద్ధతి ఇప్పుడు లేదు, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని. కాబట్టి రాయికి రాయితో సమాధానం చెప్పే ప్రభుత్వం కాబట్టి ఈరోజు బంగ్లాదేశ్ వీసాలను ప్రతిరోజు 7000 ఇచ్చే వీసాలను ఈరోజు 500కు తగ్గించడం జరిగింది భారత ప్రభుత్వం. నేనంటున్నా 500 కాదు, రోజుకు ఐదే ఇవ్వాలి వాళ్ళకి. అది కూడా మన అవసరానికి సంబంధించిన ఏదైనా వీసా మాత్రమే ఇవ్వాలి. ఎప్పటివరకైతే బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఆపరో వాళ్ళు, వాళ్ళకు వైద్య సంబంధిత వీసాలు మంజూరు చేయకూడదు. ఇది భారత ప్రభుత్వం నిక్కచ్చిగా చేయాల్సిన పని. భారత ప్రభుత్వం చేస్తుందని ఆశిద్దాం. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.